రెబల్ స్టార్ కృష్ణంరాజు పెద్ద కుమార్తె డార్లింగ్ prabhas కి కజిన్ సాయి ప్రసీద తొలి ప్రయత్నంలోనే రాధేశ్యామ్ లాంటి పాన్ ఇండియా మూవీ నిర్మాణంలో పాలు పంచుకున్నారు. మార్చి 11న రాధేశ్యామ్ రిలీజ్ సందర్భంగా పలు ఆసక్తికర అంశాల్ని మీడియాకు వెల్లడించారు. మేకింగ్ పరంగా రాధేశ్యామ్ క్లైమాక్స్లో వచ్చే షిప్ ఎపిసోడ్ ఎంతో క్లిష్టమైన ఘట్టమని చెప్పుకొచ్చారు. ఈ సినిమా సగభాగం ఇటలీలో షూట్ చేయాల్సి ఉన్నప్పటికీ కరోనా కారణంగా కొత్త టెక్నాలజీతో ఇటలీనే ఇండియాకు తీసుకొచ్చామని వివరించారు సాయి ప్రసీద. ఇందుకోసం అన్రియల్ ఇంజిన్ అనే హాలీవుడ్ టెక్నాలజీని తొలిసారి ఇండియాలో ఉపయోగించామని చెప్పారు. సినిమాల పట్ల ఆసక్తితో ఫారిన్లో ప్రొడక్షన్ కోర్స్ చేశారు ప్రసీద. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోవడం కోసం నెట్ఫ్లిక్స్లో పనిచేశారు. ఇండియన్ మూవీస్లో అనుభవం కోసం వైజయంతి మూవీస్లో ఒక ఏడాది ప్రాజెక్ట్ కేర్ డెవలప్మెంట్లో పనిచేశారు. సాహో చిత్రానికి కూడా కొంతకాలం పనిచేశారు. ఇంత ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాత 300 కోట్ల భారీ ప్రాజెక్టు రాధేశ్యామ్ నిర్మాణంలో భాగం పంచుకున్నారు. తన అన్న prabhas, తన చెల్లెలు అందర్నీ ఎంతో ప్రేమగా చూసుకుంటారని చెప్పారు సాయి ప్రసీద. ఏటా రాఖీ పండుగకు విలువైన బహుమతులు తనకు అందిస్తారని ఆనందాన్ని వ్యక్తం చేశారు. Action, romantic, family drama, mythological ఇలాంటి జానర్లకు prabhas ఎంతో చక్కగా సరిపోతారని చెప్పుకొచ్చారు. ఒక అభిమానిగా యాక్షన్ మూవీలో తనకు అన్నని చూడటం ఇష్టమని చెప్పారామె. రాధేశ్యామ్లో తన తండ్రి పోషించిన పరమహంస పాత్ర ఎంతో కీలకమైందని వివరించారు. తన తండ్రి అన్నల మధ్య వచ్చే సీన్స్ చాలా బాగున్నాయని సంతోషాన్ని వ్యక్తం చేశారు. prabhas జంటగా ఎందరో హీరోయిన్స్ నటించినప్పటికీ అందరికంటే పూజా హెగ్డే ఎంతో బాగుందని చెప్పారు సాయి ప్రసీద. ఆన్ స్క్రీన్లో తన అన్న prabhas చెల్లెలుగా నటించాలని తనకు లేదని స్పష్టం చేశారు. భవిష్యత్తులో దర్శకత్వం వహించాలనే కోరిక లేదన్నారు. తన ఫోకస్ అంతా సినీ నిర్మాణంపైనేనని చెప్పారు. యువి క్రియేషన్స్ నుంచి లో బడ్జెట్ చిత్రాలు నిర్మిస్తానని వెల్లడించారు. అందుకోసం కథలు వింటున్నానని, ఓటీటీకి కూడా ప్రాజెక్టులు చేసే ఉద్దేశం ఉందన్నారామె. తన తండ్రి స్థాపించిన ప్రతిష్టాత్మక గోపీకృష్ణ మూవీస్ బ్యానర్లో మరిన్ని చిత్రాలు నిర్మిస్తామని చెప్పారు. ఆతిథ్యం ఇవ్వడంలో తన కుటుంబానికి ఎంతో మంచి పేరుందని చెప్పుకొచ్చారు. ఆమె పెద్ద చెల్లెలు సాయి ప్రకీర్తి ప్రాజెక్ట్ కే చిత్రానికి అసిస్టెంట్ ఆర్ట్ డైరెక్టర్గా పనిచేస్తోంది. చిన్న చెల్లెలు సాయి ప్రదీప్తికి సినిమాలంటే ఆసక్తి లేదు. prabhas పెళ్లి గురించి చెప్తూ అది పూర్తిగా తన అన్న ఇష్ట ప్రకారమే జరుగుతుందని షాకింగ్ కమెంట్స్ చేస్తూ ప్రెస్ మీట్ ని ముగించారు సాయి ప్రసీద.